Morning children. మనం రోజు ఒక మంచి విషయం గురించి తెలుసుకుంటున్నాం కదా, ఈ రోజు కూడా తెలుసుకుందామా? మరి ఆంజనేయ ఎవరి గురించి తెలుసుకుందాం? రవీంద్రనాథ్ ఠాగూర్ గారు వాళ్ళ అమ్మకి ఎన్ని సంవత్సరాల వయసులో మాటిస్తాడు? ఏమని మాటిస్తాడు? పగటి పూట. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల వయసులో కూడా కట్టుబడి ఉన్నాడు? అరవై రెండు సంవత్సరాల వయసులో దానికి కట్టుబడి గాంధీ మహాత్ముడు వాళ్ళ అనుచరులు ఎవరు చెప్పినా కూడా నేను పగటి పూట నిద్రపోను, మా అమ్మగారికి మాట ఇచ్చాను అని చెప్తారు కదా. అలా మాట మీద నిలబడిన వాళ్ళకి సమాజంలో ఏం లభిస్తుంది?
పేరు, గౌరవం.
మంచి పేరు, గౌరవం లభిస్తుంది. Very good. మీరు కూడా మాట ఇచ్చారు నాకు, మాట మీద ఉంటామని. మీరు కూడా ఉండాలి మాట మీద. ఎన్ని సంవత్సరాలైనా మాట తప్పకపోతే మీకు కూడా సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది అనమాట. ఈ రోజు మనం ఒక గొప్ప వ్యక్తి గురించి తెలుసుకుందామా? మనందరికీ తెలుసు, పిల్లలంటే ఆయనకు చాలా ఇష్టము. విద్యార్థులకు పాఠాలు చెప్పడం అన్నా చాలా విద్యార్థులతో మాట్లాడాలన్నా ఇష్టము. అలాగే ఆయన ఉద్యోగి నుంచి రాష్ట్రపతి పదవి దాకా ఎదిగి అనేక మిసైల్స్ ని ఆయన రూపొందించి చాలా మన భారతదేశానికి గొప్ప పేరు తెచ్చారనమాట. ఆయన ఎవరో మీకు తెలుసా?
Abdul Kalam.
Abdul Kalam గారు, APJ.
APJ Abdul Kalam. Abdul Kalam.
ఆయన కూడా రాష్ట్రపతి వరకు ఊరికే ఏం రాలేదు, చిన్న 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 ఉద్యోగాలు చేస్తూ అంత పెద్ద పదవికి ఎలా వచ్చాడు అనేది ఈరోజు తెలుసుకుందామా? ఆయన చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి ఒక కల ఉండేదన్నమాట ఆయనకు, కలాం గారికి ఫైటర్ జెట్ పైలట్ కావాలని. అంటే మనం బస్సు నడిపే వాళ్ళని ఏమంటాము?
Driver.
Driver అంటారు కదా. అలాగే విమానాలు నడిపే వాళ్ళని ఏమంటారు?
Pilot.
Very good, pilot అంటారు కదా. అలా ఫైటర్ జెట్ పైలట్ కావాలని అనుకుంటూ ఉండేవాడు అనమాట, చిన్నప్పటి కల అనమాట అబ్దుల్ కలాం గారికి. అది ఆ కల నెరవేర్చుకోవడం కోసం ఇంజనీరింగ్ చేస్తాడు, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ అని. ఆ ఇంజనీరింగ్ చేసి ఒక ఇంటర్వ్యూకు అటెండ్ అవుతాడు అనమాట జాబ్ కోసం. అక్కడ ఎనిమిది జాబ్స్ ఉంటాయన్నమాట. చాలా మంది వస్తారు ఇంటర్వ్యూకు, ఎనిమిది మందిని సెలెక్ట్ చేసుకుంటామంటారు. కానీ మన కలాం గారు తొమ్మిదో స్థానంలో ఉండిపోతారు. ఆయన కంటే ముందుండే ఎనిమిది మందికి ఉద్యోగాలు వచ్చేస్తాయి, అందరూ ఉద్యోగంలో చేరిపోతారు. కానీ ఈయన తొమ్మిదో స్థానంలో ఉండడం వల్ల ఆయన ఉద్యోగం రాదు. ఆయన నిరాశతో ఇంటికి వెళ్ళిపోతారనమాట. ఇంటికి వెళ్ళిపోయి చాలా బాధపడతాడు. అలా బాధలోనే ఆయన శివానంద ఆశ్రమానికి వెళ్తాడనమాట. అక్కడ ఆయన బాధపడుతూ ఉంటే ఆ స్వామీజీ ఒకటే మాట చెప్తాడు ఆయనకు, నీకు అవకాశం తప్పిపోయిందని బాధపడుతున్నావు కదా, అంతకంటే మంచి అవకాశం నీకోసం వేచి ఉండొచ్చు, అందుకే ఈ అవకాశం తప్పిపోయింది నీకు, నువ్వేం బాధపడాల్సిన పని లేదు అని చెప్పేసి ధైర్యం చెప్తాడు. అదే ధైర్యంతో ఆయన ఇంకో ఉద్యోగంలో చేరతాడు అబ్దుల్ కలాం గారు. ఆ ఉద్యోగం నుంచి అంతరిక్షంలోకి మనం ఏం పంపిస్తుంటాము?
Rocket.
Rockets పంపిస్తుంటాం కదా. ఆ రాకెట్స్ తయారీ చేయడంలో మన కలాం గారు చాలా కీలక పాత్ర పోషిస్తాడనమాట. చూడండి, ఆ చిన్న జాబు పోయినంత మాత్రాన బాధపడకుండా దీంట్లో చేరడం వల్ల అంచెలంచెలుగా ఎదుగుతూ మన దేశానికి చాలా సేవ చేస్తూ మన క్షిపణులు తయారు చేసే దాంట్లో చాలా ముఖ్య పాత్ర పోషిస్తాడు. ఒకవేళ కలాం గారు అదే ఉద్యోగంలో చేరి ఉంటే అక్కడే ఏదో ఆ ఉద్యోగంలో ఒక ఉన్నత స్థాయి వరకు వెళ్ళి రిటైర్ అయ్యి ఉండేవాళ్ళు, మనందరికీ తెలిసి ఉండేవాళ్ళ కాదు కదా. ఆ అవకాశం మిస్ అయినందువల్లే ఈయన ఇక్కడ చేరడం, క్షిపణులు తయారు చేయడం, తర్వాత రాష్ట్రపతిగా నియమింపబడ్డం, తర్వాత త్రివిధ దళాలు, నావికా దళం, వైమానిక దళం, సైనిక దళం అని మూడు దళాలు ఉంటాయి. సైనికులు ఉంటారు కదా, ఎక్కడ కాపలా కాస్తారు వాళ్ళు?
రాజ్యం రాజ్యం.
సైనికులు ఎక్కడ కాపలా కాస్తుంటారు? మన సరిహద్దులు ఉంటాయి కదా, భూ సరిహద్దులు, సరిహద్దులు మన భారతదేశానికి సరిహద్దులు ఉంటాయి కదా, అక్కడ ఉంటారు. తర్వాత వైమానిక దళం, తర్వాత నావికా దళం అని మూడు దళాలు మన భారతదేశంలో మన భారతదేశంలోనే చాలా గొప్ప పదవులు అనమాట అవి. ఆ మూడు దళాలకు అధిపతి అవుతాడు కలాం గారు. చూడండి, ఒక చిన్న ఫైటర్ జెట్ పైలట్ నడపాలి అనే కోరిక ఉండి అది మిస్ అయిందని బాధపడకుండా దానికంటే కూడా ఎక్కువ స్థాయికి చేరగలిగాడు. రాష్ట్రపతి అయిన తర్వాత ఆయన ఈ- ఈయన అడుగుతాడనమాట, నాకు ఇలా ఫైటర్ జెట్ ప్లేన్ నడపాలని ఉంది, దాంట్లో నాకు శిక్షణ ఇస్తారా అని చెప్తే తప్పకుండా మీరు ఆర్డర్ వేయాలి కానీ మేము తప్పకుండా నేర్పిస్తాము అని చెప్పేసి అది ఆ నడపడం నేర్చుకుంటాడనమాట. ఫైటర్ జెట్ ప్లేన్ నడపడం నేర్చుకుని ఆ దాన్ని నడిపి తన కల నెరవేర్చుకుంటాడనమాట. చూడండి, మనము ఎప్పుడైనా మనం బలంగా ఏదైనా కోరుకున్నాం, మనం బలంగా ఏదైనా లక్ష్యాన్ని ఏర్పరచుకున్నాం, నేను ఇది కావాలి అనుకున్నాను అనుకున్నాను అనుకోండి, దాన్ని బలంగా నమ్మాలి. మనం ఖచ్చితంగా ఆ పని చేస్తాను అని నమ్మగలిగితే మనం వచ్చిన ఒక అవకాశం పోయినంత మాత్రాన అక్కడితో మన లక్ష్యాన్ని వదిలేయకూడదు. నెక్స్ట్ వేరే వేరే అవకాశం కోసం ఎదురు చూడాలా, దాన్ని అందిపుచ్చుకొని ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. ఒక అవకాశం వెళ్ళిపోయింది కదా అని చెప్పేసి మనం బాధపడితే అక్కడితోనే మన లక్ష్యం అంతరించిపోతుంది. అలా కాకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోగలిగితే మనం అనుకున్న లక్ష్యం కంటే కూడా ఎక్కువ సాధించవచ్చు అనమాట. ఇలా మనకు నిజ జీవితాలే చెప్తాయి. ఒక్కొక్కరి జీవితం నుంచి మనం ఒక్కొక్కటి నేర్చుకోవచ్చు కదా. ఇప్పుడు కలాం గారే చూడండి, చిన్నప్పుడు ఎక్కడో చిన్న గ్రామం నుంచి మొత్తం భారతదేశానికి అధిపతి అ- అవ్వగలిగారు అంటే ఆయన లక్ష్యం అలాంటిది అనమాట. ఒక లక్ష్యం ఏర్పరచుకున్న తర్వాత దానికోసమే మనం పనిచేసామనుకోండి, అంతకంటే గొప్ప స్థాయికి చేరగలం అనడానికి మన కలాం గారే మనకు నిదర్శనం. మీరు కూడా అంతే, బాగా చదువుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి ఉద్యోగం చేయాలి, లేదంటే నలుగురికి ఉద్యోగం ఇచ్చే స్థాయికి రావాలి అని కోరుకోండి. దాన్ని దాని మీదే కష్టపడుతూ ఉండండి, తప్పకుండా మంచి స్థాయికి వస్తారు మీరు. మీరు మంచి స్థాయికి వచ్చినప్పుడు, మేడం నేను ఆ రోజు మీరు చెప్పింది కదా, నాకు అది గుర్తుంది, నేను అది పాటించడం వల్ల ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నానని చెప్పారనుకోండి, నాకు ఎంత సంతోషంగా ఉంటుంది. మీ తల్లిదండ్రులతో పాటు నేను కూడా సంతోషిస్తాను. మీరు ఎదుగుతున్నారంటే మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ స్నేహితులు మిమ్మల్ని రోల్ మోడల్గా తీసుకుంటారు. మీరు కూడా అట్లా మంచి లక్ష్యాన్ని ఏర్పరచుకుని దానికోసం పనిచేస్తారా? చేస్తారు కదా, వెరీ గుడ్.